ఈ వారం Mithuna Rassi వారి ఫలితాలని పరిశీలించి చూస్తే గురువు ద్వాదశంలో అంటే జన్మలో ఉన్నాడు, శని చతుర్థంలో ఉన్నాడు, రాహువు షష్ఠంలో ఉన్నాడు, కేతువు జన్మలో అంటే పన్నెండులో ఉన్నాడు. ఈ పరిశీలన జాగ్రత్తగా చేసి చూస్తే విందు వినోదాలు, వివాహాదులు చక్కగా ఫలించే అవకాశం కనిపిస్తోంది. మృగశిర నక్షత్రం వారు ఈ వారం ఏదైనా వివాహం అంతకుముందు నిశ్చయం కావలసింది కానీ ఉన్నట్టయితే ఈ వారం నిశ్చయంగా ఆ వివాహం ఫలించి తీరుతుంది. ఆర్ద్ర నక్షత్రం వారు తమ పై అధికారుల యొక్క గుర్తింపుని చాలా బాగా పొందగలుగుతారు. పునర్వసు నక్షత్రం వాళ్ళు దూర ప్రయాణానికి వెళ్ళవలసి వస్తుంది, కానీ ఆ ప్రయాణం నిశ్చయంగా లాభించి తీరుతుంది. శివ అష్టోత్తరాన్ని పఠించడం చాలా మంచిది. యోగ్యుడైనటువంటి వానికి గొడుగుని బహూకరించడం మరింత ఉత్తమమైనటువంటిది. ఇక ఈ వారం ఈ రాశివారు ఎక్కడా ఏ విధమైన పెట్టుబడిని పెట్టకపోవడం మంచిది.